నవగ్రహాల యొక్క బీజ మంత్రాలు తెలుసుకునేటప్పుడు తెలుసుకునే నేతృత్వంలో ఇప్పుడు మనం కదా బుధునికి సంబంధించిన బీజ మంత్రం గురించి తెలుసుకుందాం మరియు దాని యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. సో బుధ గ్రహం యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ లోపించడం కానీ, విద్యలో ఆటంకాలు రావడం కానీ, లేకుంటే ఏంటంటే వ్యాపారాల్లో అడ్డంకులు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి బుధుని యొక్క బీజ మంత్రాన్ని జపించడం వల్ల ఏంటంటే మీరు ఇలాంటి సమస్య నుండి బయటపడవచ్చు. సో ఆ యొక్క బుధుని యొక్క బీజ మంత్రం మీరు బుధవారం స్టార్ట్ చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఓం బ్రాం హ్రీం బ్రోం సాహా బుధాయ నమః. ఓం బ్రాం హ్రీం బ్రోం సాహా బుధాయ నమః. ఓం బ్రాం హ్రీం బ్రోం సాహా బుధాయ నమః. సో ఈ మంత్రాన్ని జపించడం వల్ల పై సమస్యలో చెప్పిన అన్ని ఆటంక ఆటంకాలు కానీ తొలగిపోతాయి. రాధే రాధే.